మనవళ్ళు మనవరాళ్ళు గెంతుతూ దూకుతూ ఆడుకుంటున్నారు అక్కడ. ఆ అల్లరికి తాతగారికి చిరాకేసింది. అక్కడికి వచ్చి గట్టిగా, ఏమిట్రా ఈ గెంతులు, ఆ కోతి చేష్టలేంటి అంటూ అరిచారు తాతగారు. వాళ్ళందరూ తాతగారి దగ్గరికి వచ్చి, మాకు అనుమానం, కోతి గెంతులు కోతి చేష్టలు అంటారెందుకు, కోతులే గెంతుతాయా, మిగతావేవి గెం జంతువులు గెంతవా అని చెప్పి అడిగారు తాతయ్యని నవ్వుతూ. అప్పుడు ఇలాగా చెప్పడం మొదలుపెట్టారు తాతయ్య గారు. రావణ వధానంతరము రాముడు సీతాలక్ష్మణులు హనుమంతుడు మిగతా వానరులతో అయోధ్య చేరుకున్నారు. రాముడు సీత క్షేమంగా తిరిగి వచ్చినందుకు లక్ష్మణస్వామి ఒక విందు కూడా ఏర్పాటు చేశాడు. అప్పుడు హనుమంతుడు లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, స్వామి, నాదో అనుమానం, మీ మానవులంతా మా వానరుల్ని కోతిగెంతులు కోతి చేష్టలని ఎందుకు ఎక్కిరిస్తుంటారు అని చెప్పి అడిగాడు. అప్పుడు లక్ష్మణుడు నవ్వి, కాసేపాగు నేనే చూపిస్తా అంటాడు లక్ష్మణుడు ఆంజనేయ స్వామితో. ఆయన విందుకు చేమగడ్డ కూర చేయించాడు. అందరు వానరులు విస్తర ముందు కూర్చున్నారు. వడ్డన జరగడం మొదలైంది. భోజనం చేయటానికి ఉపక్రమించారు అందరూ. ఒక వానరుడు ఒక చేమగడ్డ ముక్క తీసుకుని నోట్లో పెట్టుకోబోయాడు. చేమగడ్డ జారుగా ఉంటుంది కదా, చేతిలోంచి జర్రమని జారి అలా పైకి ఎగిరి కింద పడింది. ఆ వానరుడికి కోపం వచ్చింది. ఆ అంత ఎత్తు ఎగురుతావా నువ్వు, నేను నీకన్నా ఎక్కువ ఎత్తుగా ఎగరగలను చూడు అంటూ వానరుడు చామగడ్డ ఎగిరిన దానికన్నా కూడా ఇంకా ఎత్తు ఎగురుతాడు. మిగతా వానరులు కూడా అదే సాగించడం మొదలుపెట్టారు. గందరగోళంగా తయారైంది అక్కడి వాతావరణం. నిదానంగా విచారిస్తే ఆఖరికి తేలిందేమంటే, చామగడ్డ పుసుక్కున జారి ఎగరడము, దాన్ని చూసి ఒక వానరుడు ఎగరడము, దాన్ని చూసి మరో వానరుడు ఎగరడము, ఇలా జరిగిందన్నమాట. అప్పుడు లక్ష్మణుడు హనుమంతుడి వైపు చూసి, హనుమ, మొదటివాడు ఎందుకు ఎగిరాడో తెలుసుకోకుండా మిగతా వాళ్ళు ఎలా గెంతుతున్నారో చూడు, అందుకే కోతి గెంతులు కోతి చేష్టలని మానవులు అంటూ ఉంటారు అని చెప్పాడు. హనుమ సిగ్గుతో తల వంచుకున్నాడు అంటూ తాతగారు కథ అంతా చెప్పారు. పిల్లలందరూ ఓహో కథ చాలా బాగుంది అంటూ గెంతసాగారు తాతగారి చుట్టూరా. ఇంకా ఆపండిరా నాయనా అంటూ తాతగారు అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఇదన్నమాట హనుమంతుడి ముందు కోతి గెంతులు కోతి చేష్టలు. ఒక కోతి గెంతుతే మిగతా కోతులన్నీ అలా గెంతుతాయి. అలాగే పిల్లల అల్లరి కూడా అంతే. ఒక పిల్లవాడు ఎగిరి అల్లరి చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా మొదలు పెడతారు ఆ అల్లరి. బాగుంది కదా? ఇంకోసారి ఇంకో కథ విందాం.